私はこの人は誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が誰が మేము నాలుగేళ్ళ కిందట ఒక జెన్యున్ ల్యాండ్ మేము కొన్నాము ఫలానా వ్యక్తి అనే ఆయన చనిపోయారు అనే వ్యక్తి దగ్గర తర్వాత దాన్ని ఇడ్లీ రాము అనే వ్యక్తి కబ్జా చేయడం జరిగింది ఆయన కబ్జా చేసి ఇది మాది అని మమ్మల్ని బెదిరియడం జరిగింది దానివల్ల మాకు న్యాయం చేయాలని ఈరోజు ఎస్పీ గారి దగ్గర వచ్చి కలవడం జరిగింది ఆయన సానుకూలంగా ఉండి ఆయన మేము రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి కూడా వెళ్ళాము అది ఆయనది ఫేక్ డాక్యుమెంట్ అని కూడా తేలింది తర్వాత మేము దాన్ని ప్రూఫ్ మా దగ్గర ఏవేవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ మేము ఎస్పీ ఆఫీస్లో సబ్మిట్ చేయడం చేశాము ఆయన సానుకూలంగా మాకు మీకు న్యాయం చేస్తామని చెప్పి అక్కడ ఉన్న అధికారులకి ఆయన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఆయన అన్ని ఇదే పని అంటే ఆయన ఏం పని చేస్తాడు అనేది మనకు తెలీదు కానీ అక్కడ ఉన్న ల్యాండ్లకి మేము ఇప్పటికే ఒక రెండు సార్లు ల్యాండ్ లో పాతీయడం జరిగింది ఇది మా స్థలము అని మా స్థలము అని మేము చేయడం జరిగితే ఆయన ఎలా బిహేవ్ చేశాడంటే ఎవరినో అక్కడున్న ఎవరైతే ఈ పని చేస్తుంటారో వాళ్ళని బెదిరియడము ఆ ఎక్కడున్న ల్యాండ్ అంతా తీసుకోవడము ప్రతి ఒక్కటి ఇలానే జరగడం వాళ్ళని అసలు మా బండలు పాతివ్వడానికి బెదిరిస్తున్నాడు ఆయన మావి ఎక్కడో ఉన్న వ్యక్తులకి వన్ టు డబ్బులు ఇవ్వాలి మేము అమౌంట్ ఇవ్వాలన్నా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు మాకు వెయ్యి రూపాయలు అయితే రెండు వేలు ఇవ్వండి అలా ఇచ్చిన వాళ్ళకు కూడా సాయంత్రం అయ్యేదలక మళ్ళీ బండలు పీకపోతున్నారు ఏమంటే ఇది మాది అక్కడ ఉన్న అధికారులకు మేము అప్పుడే ఇది ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయింది ఇది ప్రతిరోజు ఇదనే ప్రాసెస్ జరుగుతూనే ఉంది మేము మాట్లాడుతూనే ఉన్నాం రెవెన్యూ అధికారులని మేము కలిసామండి అంటే మేము కలిసిన ప్రకారము ఇది మేము ఫలానా వ్యక్తితో మేము కొన్నాం వాళ్ళు జెన్యునా వీళ్ళు జెన్యునా అని అడగడం మాత్రమే జరిగింది వాళ్ళు వాళ్ళది ఫేక్ అని అయితే చెప్పారు అదైతే జరిగింది మాకు న్యాయం కావాల్సింది మా స్థలం మాకు కావాలి అంతకు మించి మేమేం కోరుకోవడం లేదు పలానా వ్యక్తి ఈయన దొంగని కూడా మేము ప్రూవ్ చేయాలనుకోవడం లేదు మా స్థలం మాది జెన్యున్ మాకు కావాలి నా పేరు శాంతి అండి సో నేను రామాంజనాయన్ గారి దగ్గర సైట్ తీసుకున్నాను ఆల్మోస్ట్ టూ థౌజండ్ టెన్లో తీసుకున్నానండి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆయన రామాంజనేయులు ఏప్రిల్లో చనిపోతే టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలోనే ఈ రిడ్లీ రాము లింగారెడ్డి అనే పర్సన్స్ ఏం చేశారంటే ఆ ల్యాండ్ని కబ్జా చేశారు నేను హైదరాబాద్లో ఉంటానండి ల్యాండ్ కబ్జా చేశారు ఏంటి నేను అక్కడికి వచ్చి చూస్తాను కాబట్టి బేస్ మట్టం అయిపోయింది పిల్లర్ స్టార్ట్ చేశారు ఏంది నా ల్యాండ్ ఇదని నేను పోతే నన్నే ఫేక్ చేసి ఇదే ఫోర్ జరీస్ సంతకం పెట్టుకొచ్చి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ రోజు నాకు న్యాయం జరగలే ఎందుకంటే వాళ్ళకు లోకల్ పర్సన్స్ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వడం నేను ప్రతి సారి పిల్లలు హైదరాబాద్ నుంచి రాకపోవడం వల్ల చీ ఏంది జీవితం ల్యాండ్ కోసం నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలని ఆ రోజు నేను వదిలేసి వెళ్ళిపోయాను ఆ రోజు నేను వదిలేసిపోయాను తర్వాత వీళ్ళకి ఇప్పుడు కంటిన్యూ అవుతుంది నా ల్యాండ్తో నేను వదిలేయడం వల్ల ప్రతి ఒక్కరు ల్యాండ్ పది మంది ల్యాండ్ పది మందికి ఏం చేస్తాడంటే అండి ఈ డాక్యుమెంట్ ఉంది కదా ఈ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఇది కామన్ పెట్టి ఈ నెంబరు ఇక్కడ ఇక్కడ ఇది ఉంటుందండి ఇది ఈ సీరియల్ ఏంటండి ఇది టూ సెవెంటీ నైన్ ఇది ఎయిటీ టూ సెవెంటీ టూలో డాక్యుమెంట్ ఇలాగే ఉంటుంది ఇంకొక సెవెంటీ టూలో ఇది ఇలాగే ఉంటుంది ఎయిటీ టూలో ఇదే ఉంటుంది సెవెంటీ నైన్లో కూడా ఇదే ఉంటుంది ఏమంటే ఇదొక్కటి ఇదే పెట్టి ఇవి మార్చేస్తాడు ఈ రాత ఆయనే రిజిస్టర్ పది ఇరవై ముప్పై ఏళ్ళకి ఆయన చనిపోలేదు ఈయనే రాస్తా ఉంటాడు అనమాట ఇలా జరుగుతుంది నిన్న రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఏమన్నా డాక్యుమెంట్ తీసుకొస్తాడు ఇది మాది అంటాడు ఎక్కడికి పోతే ఏ నిలబడితే అది నాది అంటాడు అయితే లాస్ట్కి ఏం చేస్తాం సరే నేను రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఇది మొత్తం ఫేక్ వాడికి కావాల్సిన కన్సర్న్ నేమ్ కన్సర్న్ ఈసీ తెచ్చుకుంటాడు ఈ డాక్యుమెంట్ నెంబరు ఇది సేమ్ పెట్టి ప్రింట్ తీస్తాడు ఇదంతా ఫోర్జరీ వాడేంటంటే లేడీస్ అని కూడా లేకుండా ఇర్రెస్పెక్టబుల్గా మాట్లాడతాడు వాళ్ళలాగా మేము చదువు లేకుండా లేము మేము ఒక రెపేటెడ్ పర్సన్స్ అనమాట సో వాడితో చిల్లర్గా గొడవ పడలేక డైరెక్ట్ ఎస్పీ సార్ని కలిసాము సో ఆయన మాకు న్యాయం చేస్తానన్నారు కన్సర్న్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేస్తారు సో మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము బెటర్